నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో మంగళవారం సాయంత్రం టీడీపీ ఎన్నికల ప్రచారం అట్టహాసంగా సాగింది. మండల టీడీపీ అధ్యక్షులు జవ్వాజీ రామాంజులరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ యువనేత కందుల రోహిత్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాల గురించి వివరించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతోనే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం రాక్షస పాలన సాగుతుందని, ఆ పాలనకు చరమగీతం పాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మహిళలకు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామంలో పెద్ద ఎత్తున ప్రదర్శనగా వెళ్తూ ఇంటింటి వద్ద ప్రచారం నిర్వహిస్తూ సూపర్ 6 పథకాల బ్రోచర్ను అందజేస్తూ ముందుకు సాగారు. గ్రామంలో పెద్ద ఎత్తున యువత కార్యక్రమంలో పాల్గొని మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జవాది రామానుజరెడ్డి నేతృత్వంలోని ఈ యొక్క కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొత్త శ్రీనివాసరెడ్డి, గ్రామ నాయకులు జవాజి మల్లికార్జున రెడ్డి, ముదిరెడ్డి అశోక్ రెడ్డి, నల్లారెడ్డి కృష్ణారెడ్డి, చంద్రబాబు, ఎర్రయ్య, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దరిమడుగు గ్రామంలో రాజకీయాలు విలక్షణంగా సాగుతున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు గ్రూపులుగా విడిపోతే తెలుగుదేశం పార్టీ మాత్రం ఒకే గ్రూపుగా ఉంటూ బలంగా కనిపిస్తోంది. జవాజి రామాంజులరెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మించి మెజార్టీ తెచ్చుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రచారంలోకి రాకపోవడం కూడా గమనించాల్సిన విషయం. టీడీపీ అభ్యర్థులు ఇప్పటికే పలుమార్లు ఈ గ్రామంలో పర్యటించారు. దరిమడుగులో జరుగుతున్న ఎన్నికల ప్రచార హోరును మనం చూస్తున్నాం. వందలాదిగా యువకులు, పెద్దలు పాల్గొని టీడీపీ అభ్యర్థుల విజయం కోసం ఆకాంక్షిస్తూ కందుల రోహిత్ రెడ్డి నేతృత్వంలో ప్రచారంలో సాగుతున్నారు. మండలంలో దరిమడుగు గ్రామంలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీ మెజారిటీ తెచ్చుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు మనకు స్పష్టమవుతుంది. గ్రామంలో మహిళలు, అదేవిధంగా యువత పెద్ద సంఖ్యన టీడీపీకి మద్దతు పలుకుతున్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు.
Thank you for watching Agni News.